హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బావ దగ్గరికి వచ్చాను సర్వేర్ పాక. ఇక్కడ కూడా కోళ్ళు పెంచుతారు. ఇక్కడ బ్రీడింగ్ సంబంధించిన కోళ్ళు మాత్రమే పెంచుతాం ఇక్కడ. అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ఇక్కడ పెరువియన్ పుంజు తీసుకొచ్చాం. దాంతోపాటు మా దగ్గర ఉండే మెట్ట వాటానికి సంబంధించిన పెట్టలు మాత్రమే ఇక్కడ ఉంచాము. ఆ బ్రీడింగ్ క్రాచ్ చేయించాం. పిల్లలు గట్రా చూపిస్తాను. ఈ పాక గురించి కొన్ని విషయాలు మీకు చెప్పబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఇది సర్వేర్ పాక. ఇక్కడే మేము బ్రీడింగ్ కోళ్ళకి పెంచుతాం. ఇవి చూడండి, ఇవి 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 పెట్టలు. మా పెట్టలు వచ్చేసి ఇవి సాధారణంగా వీటంతటా ఇవే గుడ్లు పెట్టేసి ఈ పట్టల్లోకి ఎగిరేసి వీటంతటా ఇవే పేలుస్తాయి, సాధారణంగా పేలుస్తాయి ఇవి. ఈ పిల్లలు కొన్ని పిల్లలు కప్పేసి ఉంచాం. తీసుకురా, ఇలా తీసుకురా. ఇగో చూడండి, ఇక్కడ ఎటువంటి మిషన్స్ కానీ కరెంటు ద్వారా కానీ పేలిపించడం అంటే ఏం జరగదు. ఇటువంటి గుడ్లు పెట్టేసి చూపించు దగ్గరికి ఒకసారి. ఆల్రెడీ పేలుస్తున్నాయి మా పిల్లలు అనేవి, చూడండి. ఇదిగో ఇది పెరువియన్ పుంజుకు దిగిన పిల్లలు అన్నమాట ఇవి. ఇది పచ్చకాకి పెట్ట, పచ్చకాకి పెట్టకిని పెరువియన్ దిగిన పిల్లలు. ఈ విధంగా సాధారణంగా ఇటంతటి ఇవే ఇక్కడ పట్టలు కట్టిన వెంటనే ఈ పట్టలకి పరుగుకు వచ్చిన వెంటనే గుడ్లు పరుగుకు వచ్చిన వెంటనే ఎక్కేసి పేలిస్తుంటాయి అన్నమాట. గుడ్లు పెట్టేసి పొదిగేసి అవే అనుకుతుంటాయి. ఇక్కడ ఎటువంటి కరెంటు ద్వారా గట్టా మాకు పేలిపించడం అనేది తెలీదు. హ్యాచింగ్ చేయడం అనేది న్యాచురల్గా జరిగిపోతుంటుంది. ఇవి కొన్ని వరి పెట్ట పిల్లలు, వరి పిల్లలు కొన్ని కంపేసాం. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల వ్యవసాయం అనేది జరుగుతుంది కాబట్టి కప్పెట్టడం జరిగింది. వాటిని పొడుచు తినేస్తాయి కదా, పంట చేలు గట్టా నాశనం చేసే అవకాశాలు ఉంటాయి కోళ్ళు అనేవి. అందువల్ల నీటి గూళ్ళు వేసాము. ఇది వరుగు అనమాట. ఇది వచ్చేసి ఇది ఇది పెట్ట పెట్ట అన్ని ఒక దగ్గర ఉంటే పొడి చేసుకుంటాయని ఇది వేరేగా కప్పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెరువియన్ పుంజు పుంజు కూడా చూపిస్తాను రండి. ఇక పెట్టల ఆ విధంగా వాటంతట అవే ఫ్రీగా మేస్తాయి, న్యాచురల్ ఫుడ్ అన్నమాట. అవి మేసి మేసి వస్తుంటాయి. ఇది ఇంకో పాక.
ఇదిగోండి పుంజు, మా బ్రీడింగ్ పుంజు అండి ఇది. ఇది మాకి మా రిలేటివ్స్ దగ్గర నుంచి తీసుకొచ్చామండి. దీని కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి, కొనలేము. కాబట్టి ఇది మాకి రిలేటివ్స్ కాబట్టి కొంచెం ఇక్కడ కూడా డెవలప్ చేయమని ఇచ్చారు. ఈ పెట్ట అయితే, ఈ పుంజు అయితే చాలా కాస్ట్ ఉంటుంది. ఇది చూడండి, పూర్తిగా పచ్చకాకి, చాలా బాగా దెబ్బలాడుతుంది. ఇది పెరువియన్ జాతికి సంబంధించింది అనమాట. మా దగ్గర ఇంతవరకు ఇండియన్ బ్రీడే ఉండింది. పెరు పెరువియన్కి సంబంధించినవి లేవు. వీటి మీద ఇంట్రెస్ట్ కలిగి తీసుకొచ్చాము. అయితే మా వాతావరణానికి సెట్ అవుదేమో అనుకున్నాం, కానీ చాలా బాగా సెట్ అయింది. ఇదైతే బాగా యాక్టివ్గా ఉంటుంది. బ్రీడింగ్ కూడా మంచి బాగా పెట్టెల మీదకి వెళ్తుంది, చాలా స్పీడ్గా వెళ్తుంది. పందానికి కూడా స్పీడ్గానే వెళ్తుంది. పుంజ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఎలా అయినా దీన్ని తెచ్చుకోవాలనుకున్నాం, మొత్తానికి తెచ్చేసుకున్నాం మా రిలేటివ్స్ నుంచి. ఇది ఎవరికి ఇవ్వరు సాధారణంగా, కాబట్టి మాకు ఇచ్చారు. ఇక్కడ అన్ని పచ్చకాకులే పెట్టెలు ఉండడం వల్ల చూసి ఇచ్చారు మాకు కూడా. ఇదండి, చూసారు కదా, పుంజు చాలా బాగుంది. దీనికి మంచి ఫుడ్ పెట్టి మంచి బ్రీడింగ్ చేయించడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక నాలుగు పెట్టెల దాకా మట్టింది, పేల్చినవి కూడా పేలుస్తున్నాయి, ఇంకా పట్టల మీద ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఒక పెట్ట పేల్చేసింది మా దగ్గర ఉన్న పెట్ట. అదిగో పుంజు పిల్లలు చూసారు కదా, పిల్లలు చూసారు కదా, అవిగో కొన్ని వైట్గా పడినాయి, కొన్ని పచ్చకాగలుగా పడినాయి. ఆ బ్లాక్ అన్నీ కూడా మనకి పచ్చకాగలుగానే వస్తాయి. పెట్ట చూసారు ఎలాగుందో, అది కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి పెట్టలు. ఈ బ్రీడ్ అనేది ఎవరికడ సాధారణంగా ఇటువంటి మంచి క్వాలిటీ బ్రీడ్ దొరకదు, కాక ఎవరికి ఇవ్వలేదు, కొంచెం చాలా వరకు ఇచ్చాము. అవన్నీ చూసారా, పేల్చారుగా, మొత్తం పేల్చేసినాయి. ఆల్రెడీ ఇంకా కొన్ని పట్టుల మీదే ఉన్నాయి కొన్ని పెట్టలు. ఒక పెట్ట బయట తిరుగుతుంది చూసారా. ఈ విధంగా ఇక్కడ న్యాచురల్గా ఆర్గానిక్గా చక్కగా ఫ్రీడంగా తిరుగుతాయి, మేస్తాయి. వర్షాకాలం వచ్చిందంటే చుట్టుపక్కల అన్ని పొలాల్లో ధాన్యాలు అన్నీ తింటూ ఉంటాయి. అప్పుడు మాత్రం కొంచెం కప్పెడతాము, గూళ్ళ దగ్గర వేస్తాము, గాబుల దగ్గర. మిగతా సమయంలో ఇక్కడే ప్రశాంతంగా తిరిగి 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 మేస్తూ ఉంటాయి. ఈ వాతావరణం చూసారు కదా, మా కోళ్ళ కోసం బంగనబెల్లి చెట్టు కూడా వేసాము ఇక్కడ. ఇది ఈ సంవత్సరం కాపుకి వచ్చింది. పండ్లు అనేవి చాలా టేస్ట్గా ఉన్నాయి, తిన్నాం కూడా. దీన్ని సగం ముక్కు పెట్టుకొని చాలా బాగున్నాయి. ఇంకా మేము ఇంకా డెవలప్ చేయడానికి ఇక్కడ కొబ్బరి మొక్కలు కానీ, అలాగే ఈ కొత్తపల్లి కొబ్బరి మొక్కలు కూడా అలా వేస్తున్నాం. వీటి నీడ కోసం ఎండాకాలం వస్తే మనకి ఇక్కడ చాలా హెవీగా వేడి ఉండడం వలన కోళ్ళకే ఇబ్బందిగా ఉంటుందని చెట్లు పెంచడం జరుగుతుంది. ఈ మొక్కలు, ఇది కొత్తపల్లి కొబ్బరి అండి. ఇది ఈ కొత్తపల్లి కొబ్బరికి వచ్చేసి మనం ఈ భూమి చాలా తేమ గల భూమి కాబట్టి అందులో మళ్ళీ మేము పెంట వేస్తున్నాం. ఇది న్యాచురల్గా మనం కోడి పెంట కూడా వేసి నీట్గా పెంచుతాం మొక్కలు చాలా ఫాస్ట్గా. దీని ఈ వయసు అనేది చిన్న వయసే కానీ ఈ భూమి తేమదనం వల్ల చక్కగా పెరుగుతున్నాయి మొక్కలు అనేవి. ఫ్రెండ్స్, ఇది చెద అనమాట. ఫ్రెండ్స్, ఇది సెద అనమాట. ఇది సెద అనమాట. ఈ పిల్లల కోసం పిల్లల కోసం పెడుతున్నాం అనమాట. ఇది ఇది చెట్టు మోళ్ళ నుంచి వస్తుంటుంది. ఈ చెద చెట్లని చంపుతూ ఉంటుంది. చంపేసిన తర్వాత అక్కడ గుడ్లు కానీ పిల్లల్ని పెట్టుకుంటుంది అనమాట ఈ చెద. ఇవి చెద పండ్లు అంటాం అనమాట. దీనిలో చాలా చెద అనేది ఉంటుంది. ఈ చెద తినడం వల్ల పిల్లలు అనేవి త్వరగా ఎదుగుతాయి, త్వరగా మంచి బలంగా పొందుతాయి. ఆ రక్ జబ్బులు అనేవి తక్కువగా వస్తుంటాయి ఫ్రెండ్స్. దీనివలన ఆరోగ్య శక్తి అనేది వీటికి పెంపొందుతుంది. పిల్లలు ఈ తినడం వల్ల చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇది మనం సాధారణంగా ఈ చెదపండ్లు అనేవి దొరకవు. అలా అడిగి వెళ్ళినప్పుడు మాత్రమే, ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు మాత్రమే దొరుకుతూ ఉంటాయి ఈ చెద అనేది. చూడండి పిల్లలు ఎలా తింటున్నాయి చక్కగా. చూపించు, దగ్గర పట్టించు. ఇది చెద ఫ్రెండ్స్, చూడు ఫ్రెండ్స్ దగ్గర ఇవి అనమాట. ఇంత కాస్ట్లీ ఫుడ్ పెడుతుంటాం మేము. ఇవి ఇవి దొరకదు. మనం ఏ ఫుడ్ పెట్టినా ఇలాంటి న్యాచురల్ ఫుడ్ అనేది దొరకదు. ఈ అడవుల్లోకి వెళ్ళి తేవడం జరుగుతుంది. ఒక రోజు వెళ్తే ఈ తేయడానికి కొంత సమయం పడుతుంది, వెతకాల. ఈ భూమి లోపలే ఉంటుంది ఇది. భూమి లోపలనే ఉంటాయి ఈ చెదపండ్లు అనేవి, సాధారణంగా దొరకవి. ఈ తినడం వల్ల పిల్లలు చూడండి చక్కగా త్వరగా అరుగుతుంది, మంచి బలం అనేది పిల్లలకి వస్తుంటుంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పచ్చకాకులు అవుతాయి. ఇందులో ఇది చేతు వచ్చింది. ఇవన్నీ కూడా మనకి పెరు క్రాస్ పిల్లలండి. ఇవి పెరు క్రాస్కి ఇది మా పచ్చకాకి పేటకి దిగిన పిల్లలు ఇవన్నీ కూడా. ఇవి కొంచెం ఇది మంచి క్వాలిటీ బ్రీడ్ అండి. ఇది చూడండి ఎంత చక్కగా తింటున్నాయి ఫ్రెండ్స్.
ఏదైనా మన పెంపకం బట్టి ఉంటుంది, శ్రద్ధాశక్తులు బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా మనం ఏదైనా వృత్తి చేపట్టినప్పుడు దాని మీద చాలా ప్రేమించాల్సి వస్తుంది. ఇష్టం లేకపోయినా సరే ఇష్టపడి చేస్తూ ఉండాలి. మనం దేన్ని ఇబ్బంది పడకూడదు, అసహించుకోకూడదు కూడా. ఎందుకంటే <clears throat> కోళ్ళకు అనేవి ఈ రోజున ఎక్కువ జబ్బులు వస్తుంటాయి. ఇలా న్యాచురల్ ఫుడ్ తినడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ జబ్బుల జబ్బులు అనేవి తక్కువగా వస్తుంటాయి అన్నమాట. తర్వాత మనం ఇవి చేలో మకాల్లో పెంచి మామిడి తోటల్లో కానీ పెంచినప్పుడు అక్కడికి ఎవరు ఎటువంటి ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు కాబట్టి చాలా ప్రశాంతంగా పెరుగుతాయి. చూడండి, ఇవన్నీ కూడా పెరు క్రాస్ పిల్లలు అన్నమాట. ఇది చేతువ పిల్ల, ఇది చేతువ. చూడండి, అబ్బో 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 చేతువ ఎగిరిపోయింది. దా దా ఎంత చక్కగా తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. పైకి తేల్చగా అనమాట, చిన్నగా పడుతుంది కదా, అలా కింద నుంచి అలా తిప్పుతాను.